Please share and subscribe for more updates. Ticket collector గా ఆపై క్రికెటర్ గా మారిన ధోనికి చిన్నతనం నుంచే ఆర్మీలో చేరాలన్న లక్ష్యం ఉండేదని చాలా మందికి తెలియదు. కానీ కెప్టెన్ గా టీమిండియాకు వరల్డ్ కప్ అందించాక ధోనీకి గౌరవ లెఫ్టినెంట్ కల్నల్ హోదా లభించింది. కానీ ఈ హోదాను ధోని ఓ టైటిల్ గా మాత్రమే చూడలేదు. దానికి తగ్గట్లు ఇండియన్ ఆర్మీ శిక్షణ శిబిరంలో ట్రైనింగ్ తీసుకున్నారు. ఎయిర్ క్రాఫ్ట్ నుంచి 5 పారాచూట్ జంప్లు చేశారు. పారా జంప్ చేసిన తొలి క్రీడాకారుడిగా నిలిచారు. క్వాలిఫైడ్ పారాట్రూపర్గా మారారు. 2019లో కాశ్మీరు వెళ్లి కొన్ని రోజులు సైనికులతో గడిపారు. 15 రోజుల పాటు patrolling, guard duty, post duty విధులు నిర్వహించారు. ఆ సమయంలో ఎంఎస్టీ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్తో 6 హ్యాండ్ గ్రెనేడ్లను తీసుకెళ్లారని వార్తలు వచ్చాయి. 140 కోట్ల మంది ఆశలను మోస్తూ దేశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చిన ధోనీ దేశ సేవ కూడా చేయడం ఆయన దేశభక్తికి నిదర్శనం. ఉన్నత శిఖరాలను అధిరోహించిన సింపుల్గా ఒదిగి ఉండే వ్యక్తిత్వం సైతం ఎందరికో ఆదర్శం. Happy birthday MS Dhoni.